అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
వెంకట్ నేను ఎస్పెషల్గా చాలా మేము చాలా దగ్గరగా ఉండేవాళ్ళం.
హుహు.
అయితే మనోడు ఒక సక్సెస్ ఒక రేంజ్లో చూశాడు. నేను అతని పక్కన ప్రతి ఒక్క మూమెంట్లో ఉన్నాను.
ఆహా!
అది తర్వాత అతనికి మంచి పేరు వచ్చింది. కందిరిగా నుంచి ఇంకా బాగా పేరు వచ్చింది.
ఇంకా బాగొచ్చు.
ఇంకా బాగా పేరు వచ్చిన తర్వాత చాలా బిజీ అయ్యాడు మనోడు, చాలా బిజీ అయ్యాడు.
యాహ్! 'దరువు' గాని అన్ని మాక్సిమం మూవీస్‌లో.
చాలా ఇంకా ఆ టైంలో fish venkat మూడు నాలుగు సినిమాలు చేసే రోజులు ఉన్నాయి.
హ్మ్.
రోజుకు డైలీ మెయింటైన్ చేసుకుంటూ అటు ఇటు నేను చూశాను, ఆ మూమెంట్ చూశాను అతనిది.
అండ్ ఇప్పుడు present health condition అలా ఉండడం కానీ, ఎందుకలా అంటారు?
present health కండిషన్ చాలా బా అయితే అంటే కొన్ని మన మీదనే ఉంటుంది బ్రదర్. అది ఇప్పుడు మీ నేను మీకు ఎంత చెప్పినా మీరు వినే మూడ్లో లేకుంటే మనం చెప్పలేం.
హుహు.
ఒకసారి రెండుసార్లు చెప్తాము.
ఓకే.
అతనికి ఆ డ్రింకింగ్ హ్యాబిట్స్ అవన్నీ కొంచెం ఎక్కువ.
హుహు.
సో మనం చెప్పేవాళ్ళం సైడ్లో ఉండి, అరే వద్దురా మామ, ఇంత మరీ టూ మచ్ చేయకురా మామ అని చెప్పేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఏ ఏం కాదురా భయ్, ఏమవుతుంది అని చెప్పేవాడు. అలా అలా ఆ సక్సెస్తో మళ్ళీ డబ్బులు కూడా బాగున్నాయి, డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, సర్కిల్ పెరిగింది.
హ్మ్.
ఆ సర్కిల్ కూడా ఎలా పెరిగిందంటే ఓన్లీ మన మన హైదరాబాద్ దాకానే కాదు, అతనికి టైం దొరికిందంటే వెళ్ళిపోతాడు బండి తీసుకొని వైజాగ్, విజయనగరం, కొత్తగూడెం అని.
హ్మ్. హుహు.
అసలు టోటల్గా పెద్ద సర్కిల్ ఉంటుంది.
ఓకే.
ఎక్కడికి వెళ్ళాడంటే ఇంకా అయిపోయా, ఇంకా ఒక మూడు నాలుగు రోజులు ఉండాడంటే ఇంకా ఖాళీ లేదు, ఇంకా టోటల్ డ్రింకింగే, డ్రింకింగ్ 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 అంటే ఇక దానికి మెల్లమెల్లగా బానిస అయిపోయాడు టోటల్గా.
హ్మ్. హుహు.
ఇక అదేమైపోయిందంటే ఒక టైం రాగానే హెల్త్కి షుగర్ అటాక్ అవ్వడము, దాని తర్వాత స్లో స్లోగా టోటల్గా డెటరియేట్ అయింది బాడీ.
యాహ్! హ్మ్.
ఇప్పుడు ఉన్న పొజిషన్లో ఎలా ఉందని అంటే కిడ్నీ పెట్టాలి, కిడ్నీ పెట్టాలంటే బాడీ సహకరించాలి, మళ్ళీ ఆ బాడీ సహకరిస్తుందా లేదా తెలియదు, డొనార్స్ రావాలి, ఆ డొనార్స్ ఎవరు వస్తారు ఎవరిస్తారు అనే మూ మూమెంట్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెళ్తున్నా, కలుస్తున్నా, ఆ హాస్పిటల్స్ చేంజ్ అవుతున్నాయి. మొన్నటిదాకా ఇక్కడ మియాపూర్ దగ్గర హాస్పిటల్ ఉండేది ఫస్ట్, దాని తర్వాత మళ్ళీ బోడుపల్లికి ట్రాన్స్ అక్కడికి వెళ్ళాడు, మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇప్పుడు ఇక్కడికే వచ్చాడు.
యాహ్! ఆ! బోడుప్పల్. యాహ్! అక్కడ హాస్పిటల్ హుహు.
మినిస్టర్ గారు ఎవరు ఆయనకు తెలిసిన హాస్పిటలే అండ్ వాళ్ళ చుట్టాలదే, సో ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తా అని ఇక్కడ చెప్పారు, మళ్ళీ ఇక్కడ తెచ్చి పెట్టారు.
హుహుహు.
కానీ పొజిషన్ మాత్రం క్రిటికల్గానే ఉంది.
యాహ్!
ఎందుకంటే అన్లెస్ అని అంటే డాక్టర్స్ ఏమన్నారంటే అది చేంజ్ చేస్తే కానీ ఏం చేయలేమన్నారు.
హ్మ్.
అది చేంజ్ చేయాలంటే ఇప్పుడు ఎవరికో డొనార్స్ రావాలి, డొనార్స్ అంటే అంత ఈజీగా దొరకరు. కొన్ని ఫ్యామిలీకి ఇద్దామంటే ఫ్యామిలీ వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళ పాపతో మనం మాట్లాడితే అంకుల్ మాది సెట్ కావట్లేదు అంటుంది ఆమె, ఆయనకేమో ఓ పాజిటివ్ అట, వీళ్ళదేమో వేరే బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయట.
హ్మ్. హుహు.
సో ఇప్పుడు ముందు ఎవడు వస్తాడు, ఇచ్చేవాడు ఎవడు?
యాహ్! అదే.
ఒకళ్ళు ఇవ్వాలన్నా ఒక డబ్బులు ఇప్పుడు కిడ్నీస్ అంత ఈజీగా ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఖర్చు అవుతుంది.
కాదన్న. అంటే మీరన్నట్టు ఫిష్ వెంకటన్నకి చాలా పెద్ద సర్కిల్.
అవును
ఆహ్, విజయవాడ, వైజాగ్ టైం దొరికినప్పుడల్లా ఆడ దోస్తుల్ని మీట్ అవ్వడం గాని అట్లా అన్నీ చేశారు.
అవును
కాతే ఇలాంటి సందర్భంలో కూడా అంటే ఆ అన్న అలా అలా పొజిషన్‌లో ఉండడం కానీ, ఆర్థిక సహాయం కోసం కానీ ఇలా చూస్తుంటే ఎంతో బాధేసిందన్న.
అదే అదే అంటున్నాను. అంటే ఏదైనా కూడా మన మీద ఉంటుంది బ్రదర్. భగవంతుడు మనకు అన్నీ ఇస్తాడు,
హ్మ్.
మీరు దాన్ని ఎలా కాపాడుకుంటారనేది మీ మీద ఉంటుంది.
ఓకే.
హెల్త్, మనీ, ఫ్యామిలీ అన్నీ మీకు ప్రొవైడ్ చేస్తాడు.
హ్మ్.
బట్ the thing is మీరు అవి ఎంతవరకు కాపాడగలుగుతారు, దాన్ని ఎంతవరకు మీరు మెయింటైన్ చేయగలుగుతారు అనేది ముఖ్యం. ఆయనకు అన్నీ ఇచ్చాడు, ఫ్యామిలీ ఇచ్చాడు, ఇద్దరు కొడుకు కూతురు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు.
హ్మ్.
ఆది టైంలో మంచి మంచి బాడీ మంచి బాడీ.
హ్మ్.
ఆది టైంలో మేమంతా నన్ను ఒక్కొక్క సైడు ఇంకో ఇంత సైడ్ పెట్టి ఇట్లా లేపేవాడు భుజంతో.
ఆ!
అంత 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 గట్టి మనిషి.
ఓకే.
ఆ టైంలో అంత గట్టిగా ఉన్నాడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అదే మనిషి అసలు నడవాలి, ఇంక రెండు అడుగులు వేయాలంటే కష్టం.
హ్మ్.
సో అది చేసుకున్నది అతనే, దానికి ఎవరు కారకులు కారు.
హ్మ్.
స్వయంగా is is the only కారకుడు దానికి. మన వెనుక ఎవరైనా ఒక బిగ్ హ్యాండ్ ఉందంటే మనం ఫెయిల్యూర్ అయితే బాధపడతాం.
హ్మ్.
లైక్ మా నా ఫాదర్ పెద్ద హీరో ఉండో, లేకుంటే ప్రొడ్యూసర్ ఉందో, లేకుంటే డైరెక్టర్ ఉండి నేను సక్సెస్ కాలేని పరిస్థితిలో నా మెంటల్ స్టే స్టెబిలిటీ వేరేగా ఉంటుంది, ఆ ఆలోచన వేరేగా ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు జీరో వచ్చినప్పుడు అక్కడ నుంచి రూపాయి వచ్చినా మీకు మీకు బాధ ఉండదు, మీరు అచీవ్మెంట్గానే ఫీల్ అవుతారు.
ఓకే. హ్మ్.
సిటీకి వచ్చినప్పుడు రూపాయి తీసుకొని రాలేదు. అలాంటి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీలో నేను ఏదైతే సాధించానో అది నాకు ప్లస్సే, నేను ఎక్కడ పోగొట్టుకోలేదు.
హ్మ్.
జీరో ఉండడేం పోగొట్టుకుంటాడు, మైనస్లోనే పోతుంది వెళ్తుంది తప్ప జీరో నుంచి నేనేం పోగొట్టుకోలేదు ఏం లేదు.
ఆ!
జీరోకి వచ్చాను, అక్కడ నుంచి నేను మ్యారేజ్ అవ్వడం, నా పిల్లలు మంచి స్కూల్స్లో చదవడం, నేను ఒక మంచి లైఫ్ గడపడము. అంటే లైఫ్ ఇన్ సెన్స్ అన్ని కారు బంగ్లాలు పది ఉన్నాయని కాదు, నేను నా నాకు ఒక ఫ్లాట్ ఉంది, సొంత ఫ్లాట్ ఉంది, నాకు ఒక కారు ఉంది, నా మంచి ఫ్యామిలీ ఉంది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ వాళ్ళు చదువుతున్నారు, నాకు మా వైఫ్తో ఉన్న రిలేషన్ బ్యూటిఫుల్ రిలేషన్ ఉంది, నాతో పాటు మా అమ్మ ఉంటుంది, నా తమ్ముడు నాకు చాలా ప్రాణ ప్రాణంగా ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకేం కావాలి ఇంకా ఇంకా మనకు అంటే ఓన్లీ డబ్బులే కాదు కదా, ఇవన్నీ కూడా మనకు సంతోషాన్ని ఇస్తుంది, మన ఆనందాన్ని ఇస్తుంది.
యాహ్!
సో ఇవన్నీ నాకు ఉన్నాయి భగవంతుడి దయ వల్ల. సో నేను ఎప్పుడు కూడా ఈ ఇండస్ట్రీలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను ఏదో పోగొట్టుకున్నాను లేకుంటే నాకు ఇంకా నేను ఏ ఏ స్థాయికి వెళ్ళాలి ఆ స్థాయికి వెళ్ళలేదు అని ఎప్పుడు ఫీల్ కాలే.
హ్మ్.
ఎందుకంటే నేను జీరో నుంచి వచ్చాను కాబట్టి నాకు ఒకటి రెండు మూడు నాలుగు ఏం దొరికినా నాకు అది ప్లస్ కిందికే వస్తుంది.
రైట్.
సో నేను I'm very much happy. ఏ దొరికినా కూడా నేను ఫుల్ ఎంజాయ్గా చేస్తాను. ఎక్కడ నవ్వుకుంటా మంచిగా అందరితో సరదాగా ఉండి, షూటింగ్స్ ఉన్న టైంలో ఏ కొత్త ఆర్టిస్ట్ ఉన్నా వాడు ఈరోజు వచ్చినా వాడు నిన్నట్టు నిన్నటి నుంచి ఉన్నా ఎన్నో సంవత్సరం నుంచి వాళ్ళందరితో కలిసిపోతా, వాళ్ళందరితో సరదాగా ఉంటా, ఎంజాయ్ చేస్తా.
ఓకే.
ఆ ఒక మూమెంట్ని నేను నా మూమెంట్ని నేను ఎంజాయ్ చేయాలనుకుంటా అంతే.
యాహ్!
దాని వెనుక మళ్ళీ ఇది కావాలి అది కావాలని ఉండదు. ఏమొచ్చినా దాంట్లో సంతోషంగా ఉంటా అదే.
ఓకే. ఆహ్, మీరు ఇండస్ట్రీకి రావడానికి the first movie 'Badri'. అంటే పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ఇలా ఇండస్ట్రీలోకి తీసుకురావడానికి ఆ పరిచయం కానీ, అంటే puri jagannath గారితో తర్వాత పరిచయం చేపిచ్చడం గాని, మీరు అక్కడి నుంచి మీ జర్నీ అనేది మొదలుపెట్టడం.
అవును అవును ఎస్ ఎస్ ఎస్
అసలు ఎలా అసలు?
అంటే పవన్ కళ్యాణ్ గారు నా దగ్గర నా అంటే తమ్ముడు షూటింగ్ జరుగుతుంది బిహెచ్ఏలో, అక్కడ పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ టైం నేను కలవడం జరిగింది. ఆయన కూడా అసలు ఆ టైంలో చాలా రిజర్వ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు రిజర్వ్గా ఉంటారు, అప్పుడు ఇంకా రిజర్వ్గా ఉండేవాళ్ళు.
ఓకే. ఆహా!
పేపర్ చదువుకుంటూ సోలోగా కార్నర్లో కూర్చొని అలా ఉండేవారు. నేను తక్షణని మా ఫ్రెండ్ చాలా భయపడుకుంటూ వెళ్ళాం.
హుహు.
అంటే కొంచెం భయం ఉంటుంది రెస్పాన్స్ ఎలా వస్తుందని చెప్పేసి.
యాహ్! యాహ్! యాహ్!
సో ఆయన దగ్గరికి వెళ్ళి సార్ మీతో మాట్లాడాలనుకుంటున్నామంటే ఇలా పేపర్ ఇట్లా తీశారు. ఎవరు మీరు అన్నాడు.
హ్మ్.
సార్ నా పేరు ఆనంద్ సార్, ఇతని పేరు తక్షణ అని చెప్పేసి చెప్పాము. ఓకే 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 అని తర్వాత మీరేం చేశారు ఇంతకుముందు అని అడిగారు.
హ్మ్.
అంటే మేము అడగడం ఏంటంటే సార్ మాకు ఏదైనా మంచి నెక్స్ట్ కొంచెం ఎంకరేజ్మెంట్ ఇవ్వండి సార్, మీలాంటి హీరోస్ చేయి మా మీద ఉంటే బాగుంటుంది సార్, ఎందుకంటే మాకు ఎవరు లేరు బ్యాక్ సపోర్ట్గా అని చెప్పా.
హ్మ్. యాహ్! ఆ!
మీరేం చేశారని అడిగాడు. అయితే అప్పటికి మేము మా ఒక చిన్న అచీవ్మెంట్ ఏముందంటే మేమిద్దరము ఇక్కడ ఇమ్రాన్ ఖాన్ అని చాలా పెద్ద కొరియోగ్రాఫర్ ఉండేవారు, ఆయన ఫ్యాషన్ కొరియోగ్రాఫర్.
హ్మ్. ఆహా! ఓకే.
అంటే ఆల్రెడీ మోడల్ మేము ఇద్దరం.
హ్మ్.
ఆ ప్లస్ మంచి మంచి హోటల్స్లో, స్టార్ హోటల్స్లో అక్కడిక్కడ మేము షోస్ ఇస్తున్నాం.
హ్మ్.
ప్లస్ అవి పేపర్స్లో పడుతున్నాయి ఆ Photos అవన్నీ.
Okay. యాహ్!
సో పవన్ కళ్యాణ్ గారికి ఇమ్రాన్ ఖాన్ అంటే తెలుసు.
Okay.
Is a very famous fashion photographer, fashion choreographer ఇక్కడ హైదరాబాద్లో.
Fashion choreographer.
ప్లస్ అతను ఒక మోడలింగ్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తాడు. దాని నుంచి చాలామంది మోడల్స్ మన హైదరాబాద్లో చేస్తున్నారని ఆయనకు తెలుసు. ఆ నాలెడ్జ్ ఆయనకు ఉంది, అన్ని నాలెడ్జ్ ఉంటుంది ఆయన దగ్గర.
ఉంది. ఆ! యాహ్!
ఎక్కువ బుక్స్ చదువుతారు, పేపర్ అవన్నీ చదువుతారు కాబట్టి ఆ నాలెడ్జ్ అంతా ఆయనకు బాగా ఉంటుంది.
హ్మ్.
ఆధ్యాత్మికంగా అన్నీ కూడా ఆయనకు బాగా నాలెడ్జ్ ఉంది. సో అది చూడంగానే ఆయన ఓహోహో అక్కడ చేశారా మీరు అని అడిగారు. ఇప్పుడు చేస్తున్నారని అడిగాడు. సార్ చేస్తున్నానని అన్నాను. అతను ఇంకో ఫ్రెండ్ తక్షణ అతను పొట్టి శ్రీరాములు కాలేజ్లో అతను నాటకాలు అవన్నీ కూడా చేస్తున్నాడు.
యాహ్! ఓకే.
సో అతను కూడా అది కూడా ఆయనకు బాగా ఇంట్రెస్ట్, అన్ని నాలెడ్జ్ ఉంది కాబట్టి ఓ సో అతనికి వీళ్ళని నేను పుష్ చేయొచ్చు అనుకున్నాడు.
ఆ! హ్మ్.